వాళ్ళ రాష్ట్రంలో యూరియా కొరత రోజు రోజుకు తీవ్రతరం అవుతూ ఉన్నది గత నెల రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అన్ని వేదికల మీద అటు అసెంబ్లీలో కావచ్చు క్షేత్రస్థాయిలో కావచ్చు అన్ని అన్ని వేదికల మీద ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉన్నాం రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు లైన్లు కడతా ఉన్నారు లేచి వచ్చి అన్నం లేకుండా టిఫిన్ లేకుండా బరి గడుపున వచ్చి చెప్పులు వదిలేసి లైన్లలో బరిగాళ్ళతోటి నిలబడి వేటు చేస్తూ ఉన్నారు ఒక్కొక్కళ్ళకు ఒక బస్తా అని చెప్పి గంటలు గంటలు వేటి చేపిస్తూ ఉన్నారు ఇవాళ తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు రైతాంగం అని ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా ఈ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి దున్నపోతు మీద వానవన్నట్టున్నది బాల్కొండ నియోజకవర్గంలో నిజామాబాద్ జిల్లాలో కూడా చాలా తీవ్రంగా ఉన్నది వాళ్ళ సమస్య ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో భీమగల్ మండలంలో ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో రైతులు లైన్లో నిలబడతా ఉన్నారు తాండాలల్లో అయితే పాపం వాళ్ళు ముప్పై ముప్పై కిలోమీటర్ల దూరం తాండాల నుంచి వచ్చి భీమగల్ మండల కేంద్రానికి వచ్చి వాళ్ళు బరీ గడుపున అన్నం లేక నీళ్ళు లేక ఇబ్బందులు పడుతూ వాళ్ళు యూరియా కోసము లైన్లు కడతా ఉన్నారు అట్లనే బాల్గొండ మండలంలో కూడా మండల్ మొత్తం ఒకటే సొసైటీ ఉన్నది బాల్కొండ మండలం వంద సంచులు వచ్చినాయి వంద సంచులు బాల్కొండ మండలంలో పది గ్రామాలకు ఎవరికి ఇస్తావు ఎవరు ముక్కులో పెడతావు ఇట్లా ప్రతిరోజు ఇబ్బంది ఉన్నది బాల్కొండ మండల కేంద్రంలో మండలంలో మొత్తం అట్లనే మెండోర మండలంలో అదే పరిస్థితి ఉన్నది ఇవాళ్ళడికి ఇవాళ అటు మోతలే కావచ్చు రామన్నపేటలో కావచ్చు ఇవాళ వేల్పూర్ మండలంలో ఇబ్బంది పడతా ఉన్నారు తొంభై సంచులు వస్తున్నాయి అవసరం వెయ్యి సంచులు అవసరం ఉంటే తొంభై సంచులు వస్తూ ఉన్నాయి దానికోసం లైన్లు నిలబడతా ఉన్నారు ఐదు ఎకరాలు ఉన్న రైతు కూడా లైన్లో నిలబడితే ఒక్క బస్తా కూడా చక్కగా వస్తలేదు అటునే ఇవాళ వార్త వచ్చింది దోన్పాల్లో పోలీసులు పెట్టి టోకెన్లు ఇచ్చే పరిస్థితి మోర్తాడు మండలం దోన్పాల్లో ఇట్లా అనేక గ్రామాల్లో తొరితిలో ఏరుగట్ల మండలం తొరితిలో తీవ్రంగా ఇబ్బంది ఉన్నది పదిహేను రోజుల నుంచి ఆడ మందు సంచులు లేవు యూరియా లేదు ఇట్లా ఎంత చెప్పినా బుకాయిస్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు యూరియా కొరత లేదు అన్న మాట మాట్లాడుతున్నారు ఇది మరి కనిపిస్తలేదా వాళ్లకు రైతులు లైన్లలో నిలబడేది కనిపిస్తలేదా రైతులు ఈ ముఖ్యమంత్రిని తిట్టేది కనిపిస్తలేదా అర్థమవుతలేదు అంటే అసలు వాళ్ళకు రైతుల బాధలు లేవు కమిషన్లు దండుకునుడు ఢిల్లీకి మూటలు పంపుడు ఇది తప్ప వేరేది లేదు ఇవాళ అసలు ఏం జరగాలి సీజన్ కంటే మొదలే ఈ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఎంతెంత యూరియా అవసరం వస్తుంది ఎన్ని ఎకరాల్లో వరి వేస్తున్నారు ఎన్ని ఎకరాల్లో పత్తి వేస్తున్నారు ఎన్ని ఎకరాల్లో పసుపు ఉన్నది ఇవన్నీ కూడా లెక్కలు మొదలే తీయాలి అది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత లెక్కలు తీసి అడ్వాన్స్గా ఒక మూడు నెలల మొదలే కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి కేంద్ర ప్రభుత్వం దానికి తగ్గట్టు ఇవిరా పంపించాలి రాష్ట్రానికి పంపించాలి కేంద్రం పంపించాలి వీళ్ళు అడగాలే వీళ్ళు తెప్పించుకోవాలి పంచాలి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత బాధ్యత ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది ఇవాళ ఇద్దరు కూడా రైతుల గురించి పట్టించుకోవట్లేదు చాలా ఆశ్చర్యం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఈ రాష్ట్రం నుంచి ఆ రెండు పార్టీలకే పదహారు మంది ఎంపీలు మొత్తం ఏడు ఉంటే పదహారు మంది ఎంపీలు ఆ రెండు పార్టీ వాళ్ళు ఎంపీలు ఏం చేస్తున్నారు ఎక్కడ వండుకున్నారు రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే కేంద్రంలోకి వెళ్ళి ప్రధానమంత్రి మీద ఒత్తిడి తెచ్చే బాధ్యత మరి వాళ్ళ రా తెలంగాణ నుంచి గెలిచిన ఎంపీల మీద లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను నిజామాబాద్ ఎంపీ ఉన్నాడు ధర్మపూర్ అరవింద్ గారు ఎక్కడికి పోయింది ఆయన ఏం చేస్తున్నాడు ఆయన నిజామాబాద్ జిల్లాలో ఇంత తీవ్రంగా యూరియా కొరతా ఉంటే దాని గురించి ఎందుకు మాట్లాడాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు అందరిని తిట్టుడు పని పెట్టుకుంటాడు మోడీ దగ్గర పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది అంటాడు మరి పోయి మోడీ దగ్గర కూర్చొని ధనపూర్ అరవింద్ నిజామాబాద్ జిల్లాకు యూరియా బస్తాలు తీసుకురా తీసుకొచ్చి రైతుల బాధ్యత తీర్చు నీ బాధ్యత ఇది నువ్వు ఎంపీగా గెలిచినావు కేంద్రమే యూరియా ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం అడగాలి వీళ్ళు పంచాలి ఇవాళ ఆ ఎనిమిది మంది ఎంపీలు ఈ ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు మంది ఎంపీలు కానీ సున్నా ఎంపీలు తిరిగి ఇవాళ పరిస్థితి నడుస్తూ ఉన్నారు ఇదే పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు తొమ్మిది పది మంది ఎంపీలు ఉంటే ఏనాడు కూడా యూరియాకి ఇబ్బంది కలగనేలే కేసీఆర్ ఆరు నెలల మొదలై ఎంపీలు పంపిస్తుండే మొత్తం అందరి బీఆర్ఎస్ ఎంపీలు అందరిని కేంద్రానికి పంపిస్తుండే కేంద్రం మంత్రి దగ్గర పంపిస్తుండే అన్ సీజన్లో ఉన్నప్పుడే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి యూరియాని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో స్టాక్ పెట్టిస్తుండే పెట్టించి ఎవరికి ఎంత కావాలంటే అంత యూరియా ఇస్తుండే ఆటోనికి చెప్పి పైసలు ఇచ్చి పది సంచులు వేసుకురా అంటే ఆటోలే పోయి సొసైటీకి పోయో షాపుకి పోయో పది సంచులు ఆటోలు వేసుకొని వచ్చి పొలంకాడ వేసిపోతుండే రెండు వందల రూపాయలు కిరా అటువంటి పరిస్థితి ఉండే ఇవాళ ఏం పరిస్థితి వచ్చింది మళ్ళీ చెప్పులు లైన్లు పట్టా పుస్తకాల లైన్లు మరి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారు దాడిలో పనులు దోముతున్నారా ఎక్కడ వండుకున్నారు రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే కూడా మీకు చీమగుట్టినట్లు లేదా మీరు అసలు ప్రజలతో ఎన్నుకోబడిన ఎంపీలేనా ముఖ్యంగా నేను బీజేపీ ఎంపీలను నేను ప్రశ్నిస్తా ఉన్నా పోయి నరేంద్ర మోడీ దగ్గర పోయి ఒత్తిడి వచ్చి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికైనా కావలసిన వివరాన్ని తీసుకురండి ఒక ఎంపీ అంటాడు ఏదో యుద్ధం వచ్చిందట దాంతో రాలేదట యుద్ధం ఎన్ని రోజులు నడిచిందండి మూడు రోజుల యుద్ధం అది ఆ యుద్ధం కూడా చేతులు ఎత్తేసి పారిపోయిన యుద్ధం ఎక్కడ వీళ్ళకి ఇబ్బంది వచ్చింది యూరా సంచులు తీసుకురావడానికి ఏవో ఒకటి సాకులు చెప్పి తెలివి లేక ముందు చూపు లేక రైతులు ఎట్లా ఆదుకోవాలన్న తపన లేక ఇవాళ బీజేపీ ఎంపీల పరిస్థితున్నది ఓకే మీకు ముందు చూపు లేదు తెలివి లేదు ఇప్పుడన్నా కానీ ఇప్పుడు ఈ యూరా కొరత ఇప్పుడు స్పష్టంగా మీకు అనిపిస్తూ ఉన్నది ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఇవాళ యువరా కొరత ఉన్నది ఇప్పుడన్నా కానీ పొండి నరేంద్ర మోడీ దగ్గరకు పోయి కూర్చొని ఒత్తిడి తెచ్చి తీసుకురండి వివరాన్ని తీసుకురండి రాష్ట్రానికి లేకపోతే మీరు ఎంపీ పదవులకు అర్హులు గారు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రైతులు తిరగబడితే మీరు రాజీనామా చేసే పరిస్థితి వస్తుంది ఏం చేసిర్రు ఈ రాష్ట్రానికి మీరు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిపించిర్రే తెలంగాణ ప్రజలు ఏం చేసింది రాష్ట్రానికి ఒక యూరియా బస్తా ఇప్పలేని అంటే అసమర్థులు మీరు బీజేపీ ఎంపీల అలా కాంగ్రెస్ ఎంపీలు ఎందుకు మీకు మోడీ నాటి నిలదీసే ధైర్యం లేదు రేవంత్ రెడ్డి ఆపుతున్నాడా మిమ్మల్ని ఎందుకు ధైర్యం లేదు మీకు కాంగ్రెస్ ఎంపీలకు ప్రతిపక్షంలో ఉన్నారు కదా కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీని మా రాష్ట్రానికి యూరియా ఇవ్వండి అని నిలదీసే ధైర్యం మీకు ఎందుకు లేదు కాంగ్రెస్ ఎంపీని నేను ప్రశ్నిస్తా ఉన్నా బడే బాయ్ కోపం వస్తుందనా మీ చోటే బాయ్కి ఏమైనా ఇబ్బంది జరుగుతుందనా ఎందుకు రైతుల పక్షాన పోరాడకపోతే మీకు ఆ పదవులు ఎందుకు రాజీనామాలు చేసేయండి రైతుల బాధలు తీర్చలేనప్పుడు ఆ ఎంపీ పదవులు ఎందుకు మీకు బీజేపీ ఎంపీలారా కాంగ్రెస్ ఎంపీలారా కేంద్రం నుంచి ఎప్పుడో ఒకసారి అవసరం వస్తుంది రాష్ట్రానికి అటువంటి సందర్భంలో కూడా మీ బీజేపీ ఎంపీలు మీ ప్రభుత్వాన్ని మీరు ఒత్తిడి చేయలేకపోతే మీ ఎంపీ పదవులు ఎందుకు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇప్పటికైనా మించిపోయింది లేదు నిజామాబాద్ ఎంపీ ధర్మపుర అరవింద్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా అర్జెంటుగా మోడీ దగ్గర నీకు పలుకుబడి ఉన్నదంటావు కదా మీ మోడీ గారి దగ్గరకు పోయి నిజామాబాద్ జిల్లాకు అవసరమైనటువంటి ఎరువులు తీసుకురా యురా తీసుకురా మిగతా ఎనిమిది మంది బీజేపీ ఎంపీల్ని ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు దాంట్లో సర్కరాంగాణిక కేంద్ర మంత్రి పదవులు మీకు రైతులకు ఒక యూరియా బస్తా తెలియని మీకు కేంద్ర మంత్రి పదవులు ఎందుకు మీకు కాంగ్రెస్ ఎంపీల్ని కూడా నరేంద్ర మోడీ నిరదీస్తే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఇబ్బంది జరుగుతుందని భయపడుతున్నారా రేవంత్ రెడ్డికి ఉన్న బెయిల్ క్యాన్సిల్ అయిపోయి రేవంత్ రెడ్డి లోపలికి పోతాడని భయపడుతున్నారా మీరు ఎందుకు నరేంద్ర మోడీని మీరు నిలదీస్తలేరు కాబట్టి ఇప్పటికైనా ప్రేమంటున్నారు వాళ్ళు నిజామాబాద్ జిల్లాలో డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్ల యూరియా అవసరం డెబ్బై రెండు లక్షల డెబ్బై రెండు సారీ డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ల యూరియా అవసరం డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్ల యూరియా వచ్చింది ఇప్పటికే అని అంటున్నారు మరి డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్ల యూరియా వస్తే ఎవరు తింటున్నారు దాన్ని తింటున్నారు ఏమన్నా రైతులు ఎందుకు లైన్లు కడుతున్నారు రైతులు ఆడోళ్ళు కూడా వస్తున్నారు పాపం ఆడోళ్ళు కూడా వచ్చి లైన్లు కడతా ఉన్నారు డెబ్బై ఐదు వేల ఎంఎ్రిక్ అవసరం ఉంది డెబ్బై రెండు వేల ఎంబెట్రిక్ ఆల్రెడీ వచ్చింది అని చెప్తున్నారే మరి ఎటువైంది బ్లాక్ మార్కెటింగ్లోకి పోతుందా ఎటువైంది వచ్చిన యూరియా లేదు మీరు తప్పు లెక్కలు చెప్తున్నారా అయితే మీరు తప్పు లెక్కలు అనే చెప్పాలి లేకపోతే వచ్చిన యూరియా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్లాక్ మార్కెటింగ్ అని పంపిస్తుండాలి రెండు ఒకటి కావాలి లేకపోతే ఎందుకు లైన్లు కడుతున్నారు రైతులు యూరియా తింటారా రైతు ఏమన్నా స్టాక్ పెట్టుకున్నారు అందుకోసమే షార్టేజ్ అని అంటాడు ఒక కాంగ్రెస్ ప్రబుద్ధుడు రైతులు స్టాక్ పెట్టుకుంటే పంట కోసమే కదా స్టాక్ పెట్టుకుంటే పంటకు తెల్లటానికే కదా యూరియా స్టాక్ పెట్టుకునేది తింటాడా ఏమన్నా రైతు యూరియాని బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా అంటే రైతు మీదనే నెపం పెట్టేసే ప్రయత్నం చేస్తున్నారా మీకు చేతగాక ముందు చూపు లేక తెలివి లేక అవసరం ఉన్నంత యూరియా కేంద్రాన్ని అడిగే తెలివి లేక కేంద్రాన్ని నుంచి అవసరం ఉన్నంత తెప్పించే తెలివి బీజేపీ ఎంపీలకు లేక ఇవాళ మీ ఇద్దరు చేసుట్లా కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు చేసుట్లా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులు రోడ్డున పడ్డరు యూరియా కోసం రోడ్డున పడ్డరు పది సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో మా ఎంపీల్ని మొదలే కేసీఆర్ గారు ఆరు నెలల మొదలే కేంద్ర ప్రభుత్వం మీదకి పంపించి ఒత్తిడి తెచ్చి స్టార్ట్ తెప్పించి దర్జాగా రైతు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా యూరియా ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది మీరు ఎందుకు చేయలేకపోయిన రూ ఇప్పటికైనా నేను డిమాండ్ చేస్తా ఉన్నా బీజేపీ ఎంపీల్ని నిజామాబాద్ ఎంపీ అరవింద్ని పోయి నరేంద్ర మోడీని ఒప్పియండి ఒప్పించి రాష్ట్రానికి నిజామాబాద్ జిల్లాకి కావలసినటువంటి ఎరువుని యూరియాని తొందరలోనే తీసుకురావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా లేకపోతే బీజేపీ ఎంపీలారా మీ ఎంపీ పదవులకు రాజీనామాలు చేయండి మీ గారు అరువులు కారు ఎంపీలుగా ఉండటానికి రైతుకు యూరియా బస్తా ఇయ్యలేని వాళ్ళు ఒక్క బస్తా యూరియా ఇయ్యని వాళ్ళు మీరు ఎంపీ పదవుల్లో ఉండటానికి వీల్లేదు నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు అట్లనే బీజేపీ ఎంపీలు ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను తొందరగా ఈ పనులు ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను సెలవు తీసుకుంటున్నాను జై